నమస్తే, welcome to meta news. ఏపీలో ఎన్నికల వేడి ఏమీ లేకపోయినా కర్నూలు జిల్లాలో మాత్రం వైసీపీ వర్సెస్ TDP నేతల మధ్య మాటల యుద్ధం రాజకీయాలను మరింతగా వేడెక్కిస్తుంది. తాజాగా వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిపై నంద్యాల TDP ఎంపీ బైరెడ్డి శబరి మధ్య నువ్వా నేనా సై దేనికైనా రెడీ అన్న రీతిలో సవాళ్లు కొనసాగుతున్నాయి. తొమ్మిది నెలలుగా సిద్ధార్థ రెడ్డి ఎక్కడికి వెళ్లారని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ప్రశ్నించారు. సిద్ధార్థ రెడ్డి స్క్రిప్ట్ బాగా చదువుతారంటూ ఎద్దేవా చేశారు. మీరేం చేశారో మేమేం అభివృద్ధి చేశామో చర్చించడానికి నేను సిద్ధం, సిద్ధార్థ రెడ్డి సిద్ధమా అంటూ ఎంపీ సవాల్ చేశారు. బైరెడ్డి అంటే నేను, సిద్ధార్థ రెడ్డి కాదు. కేసులు అరెస్టుల గురించి సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతున్నారు. అసలు అక్కని కూడా చూడకుండా నా పైన కేసు పెట్టించారు. మా కార్యకర్తలపైన దాడులు చేయించారు. ఏనాడు బయటికి రాని మా అమ్మ పైన వ్యక్తిగత విమర్శలు చేశారు. నేను మర్చిపోను. జగన్ తల్లిని చెల్లిని ఎలా చేశారో ఇక్కడ అదే చేస్తున్నారు. సిద్ధార్థ రెడ్డి జగన్ని బాగా ఫాలో అవుతున్నారని ఎంపీ శబరి మండిపడ్డారు. వైసీపీ నేతల అవినీతిని తమ ప్రభుత్వం ఖచ్చితంగా బయట పెడుతుందని స్పష్టం చేశారు. ఇంతగా సవాళ్లు విసురుకుంటున్న వీళ్ళిద్దరూ అక్కా తమ్ముడే. రాయలసీమ ఉద్యమ నేత మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి సోదరుడు కొడుకు ఈ సిద్ధార్థ రెడ్డి. ఇక ఎంపీ శబరి అయితే బైరెడ్డి రాజశేఖర రెడ్డి సొంత కూతురే. వీళ్ళిద్దరూ రక్త సంబంధీకులే. కానీ వేరువేరు పార్టీలో ఉండడంతో మాటల తూటాలు పేల్చుకోవడంతో రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. చాలా రోజులుగా సోషల్ మీడియాలో వ్యూస్ రాలేదని సిద్ధార్థ రెడ్డి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారంటూ శబరి ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్ధార్థ రెడ్డికి తనను TDP ని విమర్శించే స్థాయి లేదన్నారు. ఫుల్ బాటిల్ వేయటం బాగా అలవాటైనట్టుందని ఎద్దేవా చేశారు. జగన్ మళ్ళీ రావాలని అనుకుంటున్నారని, అయితే కల్తీ మద్యం, డ్రగ్స్, గంజాయి మళ్ళీ రావాలని జగన్ రావాలనుకుంటున్నారని ఆమె నిలదీశారు.
మాజీ మంత్రి రోజాతో కలిసి ఆడుదాం ఆంధ్రాలో చేసిన అవినీతి బయటకు వస్తుందని, తమ్ముడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి శిక్ష తప్పదని శబరంటున్నారు. జగన్ హయాంలో స్కూల్ పిల్లలకు కూడా డ్రగ్స్ అందుబాటులోకి తెచ్చారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటీవల కర్నూలులో హత్యకు గురైన సంజన కుటుంబాన్ని ఎంపీ బైరెడ్డి శబరి అయితే పరామర్శించారు. ఈ సందర్భంగా భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకున్నారు బైరెడ్డి శబరి. కక్షలకు, వర్గపోరుకు కుటుంబాలు బలి కాకూడదని, సంజన కుటుంబానికి న్యాయం జరిగేలా చూస్తామని ఎంపీ శబరి అయితే హామీ ఇచ్చారు. నా కుటుంబ సభ్యుణ్ణి నేను కోల్పోయాను. సంజన కుటుంబానికి నేను అండగా ఉంటా. ఈ హత్య వెనుక ఎవరున్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. హత్య చేసిన వారికి TDP కి అస్సలు సంబంధం లేదు. ఇద్దరి మధ్య గొడవలు ఉన్నా హత్యలు చేసుకోవటం తగదు. ఖచ్చితంగా అందరికీ శిక్ష పడుతుంది. ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగినట్టు తెలుస్తుంది. ఇంకోసారి ఇలాంటివి జరగకుండా చూస్తానన్నారు. గతంలో నంద్యాల జిల్లా నందికొట్కూరు అంటే బైరెడ్డి అడ్డా. అయితే నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో బైరెడ్డి కుటుంబం ప్రత్యామ్నాయం వెతుక్కోవాల్సి వచ్చింది. వైసీపీ హయాంలో నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ను గెలిపించే బాధ్యతల్ని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి జగన్ అప్పగించారు. వైసీపీ గాలిలో నందికొట్కూరు వైసీపీ గెలిచింది. అయితే ఆ తర్వాత ఎమ్మెల్యే బైరెడ్డికి తీవ్ర స్థాయిలో విభేదాలు వచ్చాయి. వైసీపీ రాజకీయంగా నష్టపోయింది. ఇదే సందర్భంలో నందికొట్కూరులో రాజకీయ పరిస్థితులు కూడా మారిపోయాయి. మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డికి సిద్ధార్థ రెడ్డికి మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు కూడా వచ్చాయి. రాజకీయంగా బైరెడ్డి రాజశేఖర రెడ్డిని ఒక దశలో సిద్ధార్థ రెడ్డి చావుదెబ్బ కొట్టారు. అప్పట్లో బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె శబరి సిద్ధార్థ మధ్య కూడా డైలాగ్ వార్ సాగింది. బీజేపీ నుంచి TDP లో చేరిన శబరి నంద్యాల ఎంపీగా గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగులో ఓటమి దెబ్బతో సిద్ధార్థ రెడ్డి కొంతకాలంగా మౌనంగా ఉన్నారు. ఈ మధ్య సిద్ధార్థ రెడ్డి మళ్లీ యాక్టివ్ అయ్యారు. శాప్ చైర్మన్గా ఆడుదాం ఆంధ్రాలో అవకతవకలకు పాల్పడ్డారని, జైలుకు పంపుతామని TDP వార్నింగ్ ఇస్తుంది. అయితే ఇలాంటి వాటికి బెదిరేది లేదని ఇప్పటికే బైరెడ్డి అయితే తేల్చి చెప్పారు. త్వరలో రోజాతో పాటు సిద్ధార్థ రెడ్డి అరెస్టు ఖాయమంటున్నారు TDP నేతలు. నంద్యాల నుంచి TDP తరఫున పోటీ చేసి గెలుపొందిన డాక్టర్ బైరెడ్డి శబరి లోక్సభలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. ఆమె వృత్తిరీత్యా రేడియాలజిస్ట్. ఎన్నికలకు ముందు బీజేపీలో ఉన్న ఆమె అనంతరం TDP లోకి వచ్చి ఎంపీ సీట్ దక్కించుకున్నారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. లోక్సభలో తోటి ఎంపీలతో కలిసి ఆమె వైసీపీ విధానాలపైన తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు.
లోక్సభలో ఏపీ సీఎం chandrababu పై గతంలో టీఎంసీ ఎంపీ చేసిన వ్యాఖ్యలకు బైరెడ్డి శబరి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారు. టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ ప్రస్తుతం మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం chandrababu, నితీష్ కుమార్ అనే రెండు ఊతకర్రల సాయంతో నడుస్తుందంటూ సెటైర్ వేశారు. అలాగే ఈడీ అరెస్ట్ చేసిన chandrababu మద్దతు తీసుకున్నారని కూడా విమర్శించారు. ఈ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదంటూ కూడా వ్యాఖ్యానించారు. అయితే టీఎంసీ ఎంపీ వ్యాఖ్యలకు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, chandrababu అంటే కర్ర కాదు కత్తి అంటూ మాట్లాడిన బైరెడ్డి శబరి chandrababuను ఈడీ అరెస్ట్ చేయలేదనే విషయాన్ని గుర్తు చేశారు. chandrababuను ఏపీ సిఐడి అరెస్ట్ చేసిందనే విషయాన్ని క్లారిటీ ఇచ్చారు. నంద్యాలలో సిఐడి అధికారులు chandrababuను అరెస్ట్ చేశారన్న శబరి అందుకే ఎన్నికల్లో నంద్యాల జిల్లా మొత్తం TDP హవా నడిచిందని చెప్పారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఏపీలో అధికారంలోకి వచ్చిన వైసీపీ మూడు రాజధానులంటూ కాలయాపన చేసిందని బైరెడ్డి శబరి మండిపడ్డారు. ప్రజల మద్దతుతో గెలిచిన కూటమికి డైవర్షన్ పాలిటిక్స్ అవసరం లేదని, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామన్నారు ఎంపీ బైరెడ్డి శబరి. ఇటు బైరెడ్డి శబరి, అటు సిద్ధార్థరెడ్డి మధ్య మాటల యుద్ధం నంద్యాలలో రాజకీయాన్ని రసవత్తరంగా మార్చేసింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.